హాయ్, నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక triple bedroom Karmanghat Indira Rajendra cinema theatres దగ్గర ఒక triple bedroom flat, east facing flat చూపిస్తానండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఫ్లాటే, దీంట్లో మీకు ఒక మంచి ఫ్లాట్ అండి. చాలా నైస్ వుడ్ వర్క్ తోటి ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి పదిహేను వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ, ఎనిమిది సంవత్సరాల ఫ్లాట్ అండి. ఇటువైపు మనం ఈ ముందుకు ఇట్లా పోయి ఆ లెఫ్ట్ తిరిగితే కర్మన్ ఘాట్ ఇందిరా నాగేంద్ర సినిమా థియేటర్ దగ్గరికి కలుస్తుంది అది. ఇట్లా మనం ముందుకు పోయి ఇలా లెఫ్ట్ తిరిగితే సరూర్నగర్ చెరువు కట్ట మీదుగా మనం అటు మనం దిల్సుఖ్నగర్ వైపు వెళ్తామండి. ఈ ప్రాపర్టీ పర్టికులర్గా చాలామంది మమ్మల్ని కర్మన్ ఘాట్ ఏరియాలో flats కావాలని అడుగుతున్నారు. అడుగుతున్న వాళ్ళ కోసమని మేము ప్రాపర్టీని తీసుకురావడం జరిగింది. ఇది ఎయిట్ ఇయర్స్ ఫ్లాట్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లాట్. మెయింటెనెన్స్ కూడా, అపార్ట్మెంట్ కూడా నిన్న మొన్న కట్టినట్టుగా ఉన్నటువంటి మెయింటెనెన్స్ ఉన్నటువంటి flats అండి ఇవి. ఇది కంప్లీట్గా మీరు ఇట్లా చూసుకోవచ్చు. పార్కింగ్ తోట మొత్తం నీట్గా ఎక్కడికక్కడ చాలా మంచిగా చేస్తున్నటువంటి, మెయింటైన్ చేస్తున్నటువంటి flats అండి ఇది. ఇది వాళ్ళ మీకు ఎక్స్క్లూసివ్గా నా ఛానల్లోనే మీకు నేను తీసుకొస్తున్నానండి ఫ్లాట్. ఇది మొత్తం చూడండి మీరు. తర్వాత మీకు కార్ పార్కింగ్ కూడా మీకు పెద్ద కార్ పార్కింగ్ వచ్చిందండి. చాలా పెద్ద కార్ పార్కింగ్. మీకు ఇన్నోవా పెట్టుకోగా కూడా మీకు బండ్లు పెట్టుకోవచ్చు. ఇది మీ కార్ పార్కింగ్ అండి. ఇది చాలా ఈజీ కార్ పార్కింగ్ వచ్చింది మీకు. పెద్ద పార్కింగ్ ఇది చూడండి. ఇట్లా ఇంతవరకు మొత్తం కార్ పార్కింగ్గా మీకు ఇచ్చారండి ఈ భాగం మొత్తం. సో ఇది పార్కింగ్ చేసినా కూడా చాలా పెద్ద పార్కింగ్, ఆ పిల్లర్తో ఈ పిల్లర్తో వచ్చిందండి. ఇది చాలా రేర్గా వస్తుంటే పెద్ద పార్కింగ్స్. సో ఇన్నోవా పెట్టినా కూడా మీరు బండ్లు పెట్టుకోవచ్చు, రెండు బండ్లు, అంత మంచి పార్కింగ్. జనరేటర్, సీసీటీవీ ఎవ్రీథింగ్ కూడా మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పైన వైపు కూడా చూపిస్తాను. కంటిన్యూ కండి వీడియోలో, ఎక్కడ స్కిప్ కాకుండా. ఇప్పుడు మనం లిఫ్ట్ నుంచి బయటకు వచ్చామండి. ఇది లిఫ్ట్, చాలా మంచి మెయింటెనెన్స్ ఉన్న లిఫ్ట్ అండి. ఇది east వెస్ట్ ఉన్నటువంటి ఆరు flats అండి. ఇది మీరు చూడండి, అటు east ఇటు వెస్ట్ తోటి మొత్తం ఇటు మూడు ఫ్లాట్లు, ఇటు మూడు ఫ్లాట్లు. ఇప్పుడు మనం చూసే ఫ్లాటు ఇదండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాట్ ఇప్పుడు అవైలబుల్. ఈ ఫ్లాట్ని మీకు చూపిస్తాను, ఒకసారి వచ్చి చూడండి. రైట్, ఇప్పుడు మీరు ఎంట్రన్స్ నుంచి మీరు చూస్తున్నటువంటి ఇది బయట వైపు ఆర్చ్ కానీ ఇదంతా చూశారు కదండి. ఇప్పుడు మీరు కంప్లీట్గా మీకు లోపల నుంచి మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది చక్కటి పెద్ద హాల్ ఉంటుందండి ఇక్కడ. ఈ విధంగా మీరు లోపలికి రాగానే మీకు చక్కగా సిట్అవుట్ కనిపిస్తుందండి ఇక్కడ. ఈ సిట్అవుట్ అనేది కాకుండా మీకు ఆ చివరి దాకా మొత్తం పెద్ద హాల్ అండి. ఇది డైనింగ్ కూడా వస్తుంది దీంట్లోనే. ఇలా లోపలికి ఎంటర్ కాగానే ఇటు రైట్ సైడ్ వైపు వచ్చేసి మీకు టీవీ పెట్టుకోవడానికి వీలుగా ప్రొవిజన్ ఇచ్చారండి కంప్లీట్గా. ఇటు పక్కన కూర్చొని మనం వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్ కానీ మిత్రులు కానీ లేకపోతే చుట్టాలు కానీ ఆఫీస్ వాళ్ళు వచ్చి ఇటు కూర్చొని మాట్లాడడానికి వీలుగా ఇదంతా ఏరియా మీకు ఇచ్చారండి. ఇది ఈ భాగం అంతా ఇటు నుంచి ఇచ్చారు. ఇటు పక్కన మనం టీవీని మనం పెట్టుకొని చూడటానికి వీలుగా ఇటు పక్కన ఇచ్చారు. చాలా ఐడియల్గా ఉంటుందండి ఫ్లాటు, ఎక్కడ కూడా మీకు ఇది కనిపించదు. ఈ విధంగా మీకు చాలా పెద్ద హాల్ వస్తుందండి, మీరు చూడొచ్చు. ఇదంతా హాలు. ఇటు పక్కన మీకు డైనింగ్ ఇచ్చారు. ఇదంతా ఈ ఏరియా అంతా ఇట్లా మీకు మొత్తం డైనింగ్ ఇచ్చి పైన ఫాల్ సీలింగ్ దగ్గర నుంచి మీకు అంతా నీట్గా ఉంటుందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఇది, దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉంటుంది. ఇటు పక్కన మీకు ఇలా బాల్కనీ వచ్చింది. ఇది మెయిన్ రోడ్ బాల్కనీ అండి. ఇదంతా చాలా పెద్దగా ఉంటుంది మెయిన్ రోడ్ బాల్కనీ, చూడొచ్చు. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు మీకు, మార్నింగ్ షేవింగ్ కానీ ఇట్లాంటివి చేసుకుంటారు వీలుగా. ఇది కనిపించేది రోడ్డు అండి, ముందు రోడ్డు ఇది. ఇది ఫర్దర్గా మీరు దీని మీద సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చూడాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. నైరుతి మూల వస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు, పెద్దగా ఉంటుంది. ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్లో కూడా మీకు చాలా పెద్ద బెడ్రూము విత్ పెద్ద బెడ్రూము, పెద్ద మా మంచం కూడా పెద్ద మంచం అండి వేసిన వీళ్ళు. దాన్ని బట్టి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్దగా ఉంది. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్కి నైరుతి మూల వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇటువైపు నుంచి మీకు ఇంటికి రాగానే వంటిల్లు వస్తుందండి. ఇక్కడ వంటింట్లో మీకు ఇవతల పక్కన ముందర పూజ రూమ్ వస్తుంది. పూజ రూమ్ పక్కన నుంచి మీకు అటు మీకు వంటిల్లు. ఇది ఎనిమిది సంవత్సరాల ఫ్లాట్ అండి. ఇది విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తోటి అంతా ఉంది. లోన్ కూడా ఉన్నదండి. ఎలిజిబిలిటీ మీరు తీసుకోదలుచుకుంటే ఇది ఆల్రెడీ కొద్దిగా లోన్ తీసుకుని ఉన్నారు ఒక బ్యాంక్ నుంచి, సేమ్ బ్యాంక్ నుంచి కానీ మీకు ఇష్టమైన ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు లోన్ తీసుకోవచ్చు. ఇక్కడ సపరేట్గా వాష్ ఏరియా మీకు ఇందాక ఇచ్చారు, చూపించాను. ఇది ఇది వాష్ ఏరియా కింద. సో పనమ్మాయి వంటింట్లోకి వచ్చే అవసరం లేకుండా ఇతర పక్కకే మీరు చూపించుకొని చేసుకోవచ్చు. ఇది ఇటు బాగా అపార్ట్మెంట్కి లోపలికి ఎంటర్ అయినాక లెఫ్ట్ వైపు బాగా అంతా చూపించాను. ఇంకొక రెండు బెడ్రూమ్లు ఇటు పక్కన ఉంటాయండి, చూపిస్తాను నేను, చూడండి.
వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఇది కంప్లీట్గా సెకండ్ బెడ్రూమ్. ఇటు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇక్కడ మీకు. దీనికి సంబంధించిన బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇదంతా వుడ్ వర్క్ అండి. చాలా నీట్గా ఉందండి వుడ్ వర్క్ కూడా. ఎక్కడ కూడా మీకు ఏడేళ్ళ మేడం సంబంధించినటువంటి ఫ్లాట్ లాగా మీకు కనబడదు. ఇంకోటి, ఇది అర్జెంట్ సేల్లో ఉందండి ఫ్లాటు. మీకు మార్కెట్లో కోటి రూపాయలు వర్తున్నటువంటి ఈ ఫ్లాటు ఇవాళ మీకు తొంభై లక్షలకే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అర్జెంట్ సేల్ అంటే డబ్బులు అవసరమైనకే కాదు, వాళ్ళు ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోవాల్సిన అవసరం వచ్చింది వేరే చోటికి. రెంట్కి ఇచ్చే ఉద్దేశం లేక వాళ్ళు కొంచెం రేట్ తక్కువైనా వాళ్ళు ఇచ్చేయాలి, ఎందుకంటే రెంట్కి ఇస్తే పాడు చేస్తారన్న ఉద్దేశంతో అమ్ముతున్నారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఇది అర్జెంట్ సేల్ అని చెప్పాను కదండి. సో ఎవరు తొందరగా మీరు రాగలిగితే దీన్ని తొందరగా మనం సేల్ చేయడానికి వీలుగా ఉంటుందండి. ఇక్కడ మీకు ఈ బెడ్రూమ్లో వాళ్ళు చదువుకుంటానికి వీలుగా వాడుకుంటానికి వాళ్ళు వాడు కూడా మీకు పెద్దగా ఉంటుందండి. దీన్ని ఆనుకొని మీకు బెడ్రూమ్ని ఆనుకొని మొత్తం బయటికి రాగానే కామన్ టాయిలెట్ కూడా వస్తుంది మీకు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు దీనికి సంబంధించింది ఇది వాళ్ళు చదువుకుంటానికి ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మీకు కామన్ టాయిలెట్ వస్తుంది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా చూడాలన్నా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు చూపించడం జరుగుతుందండి. ప్రాపర్టీకి చూపించడానికి మేము ఎలాంటి వసూలు చేయమండి ఛార్జెస్. ప్రాపర్టీ కనుక తీసుకున్నట్టయితే మాది టూ పర్సెంట్ ఉంటుందండి. నైంటీ ల్యాక్స్ అనేది కూడా మీరు ఇచ్చే పేమెంట్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది ఒకటి మీరు గమనించండి. దీని మీద మరిన్ని వివరాలకి సంప్రదించండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you very much.